Hii friends, ముందు వీడియోలో బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో చూసాం కదా. ఇప్పుడు ఒక సైడు బ్యాక్ పార్ట్ని కట్ చేసిన తర్వాత సెకండ్ సైడు స్లీవ్స్ పార్ట్ని కట్ చేయాలి. చూసారా, స్లీవ్స్ పార్ట్ని కట్ చేసేటప్పుడు ఓపెన్స్ అటువైపు, ఫోల్డింగ్ మన వైపు ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. నెక్స్ట్ క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుంటే టూ సైడ్స్ జాయింట్ వస్తాయి. ఇక్కడ plainblouse కాబట్టి టూ సైడ్స్ జాయింట్ వేసుకోవాలి. మామూలుగా లైనింగ్ క్లాత్కి అయితే ఒక సైడ్ మాత్రమే జాయింట్ వచ్చేలా ఈ విధంగా ప్లేస్ చేసుకోవచ్చు. కానీ ఒరిజినల్ క్లాత్కి హ్యాండ్ క్రింది వైపున ఒక సైడు జాయింట్ ఒక సైడ్ జాయింట్ రాకూడదు, అంటే వేస్తే టూ సైడ్స్ ఖర్చులోకి వెళ్ళేలా జాయింట్ రావాలి plainblouse కాబట్టి అనుకుంటే మనం క్లాత్ని ఈ విధంగా 4 ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసుకుని క్రింది వైపున ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే కట్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారా, ఇలా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ మీరు క్లాస్ 2 అనుకుంటారో పార్ట్ 2 అనుకుంటారో మీ ఇష్టం. నేనైతే స్లీవ్స్ పార్ట్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలి అలాగే ఎలా స్టిచ్ వేసుకోవాలో ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక్క లైక్ ప్రెస్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. మీలాగా ఎంతోమంది బిగినర్స్ మన వీడియోస్ని ఫాలో అవుతున్నారు, వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, మీ డౌట్స్ అన్నీ తప్పకుండా క్లియర్ అవుతాయి. మీకోసం ఇంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కదా ఫ్రెండ్స్, అయినా కూడా మీకు డౌట్స్ ఉన్నాయి అంటే కామెంట్స్లో చెప్పండి, ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. నెక్స్ట్ మన మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా, ఈ మెజర్మెంట్ బ్లౌజ్లో హ్యాండ్ పొడవుని అలాగే హ్యాండ్ లూజ్ని ఎలా మార్కింగ్ చేసుకోవాలో ఇప్పుడు చూపించాను కదా. నెక్స్ట్ ఇక్కడ స్లీవ్స్ పార్ట్ క్రింది వైపున నేను హెమ్మింగ్ బెల్ట్ కోసం 1 ఇంచ్కి ఇలా క్రింది వైపున మార్క్ చేసుకున్నాను. ఇలా ఇక్కడ లూజ్ తీసుకోవాలి, పై వైపుకి హ్యాండ్ పొడవు తీసుకోవాలి. చూస్తున్నారా, ఇలా మనం మార్కింగ్ చేయాలన్నమాట. ఇక్కడ హ్యాండ్ పొడవు వచ్చేసి 8.25 ఇంచెస్. ఎగ్జాక్ట్గా క్రింది వైపున హెమ్మింగ్ బెల్ట్ కోసం 1 ఇంచ్ ఖర్చు తీసుకున్నాను కదా, అక్కడ నుంచి 8.25 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం పై వైపుకి ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఎంత మార్కింగ్ అయితే వేసామో సేమ్ అదే మార్కింగ్ని పై వైపున కూడా మార్క్ చేసుకోవాలి. చూస్తున్నారా, ఇలా చెక్ చేసుకోవాలి. క్రింది వైపున ఎంతైతే మార్కింగ్ చేసామో సేమ్ మార్కింగ్ని పై వైపు కూడా మార్క్ చేసుకోవాలి. ఈ టూ మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ డౌన్ని మార్క్ చేసేటప్పుడు మన మెథడ్ని ఫాలో అయ్యే వాళ్ళకి నేను నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు, మీరు షోల్డర్ని ఎలా మార్కింగ్ చేస్తున్నారు అలాగే హ్యాండ్ డౌన్ని ఎలా మార్కింగ్ చేస్తున్నారో నీట్గా చార్ట్ రూపంలో చెప్పండి అని. అందుకోసం నేను ముందు వీడియోలో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకొని షోల్డర్ని ఎలా మార్కింగ్ చేశానో ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. ఈ వీడియోలో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకొని హ్యాండ్ డౌన్ని ఎలా మార్కింగ్ చేశానో చెప్తాను. చెస్ట్ లూజ్ 8 ఇంచుల నుంచి 9.75 ఇంచెస్ వరకు ఉంటే హ్యాండ్ డౌన్ 3 ఇంచెస్ తీసుకుంటాను. చెస్ట్ లూజ్ 10 ఇంచుల నుంచి 10.75 ఇంచెస్ ఉంటే 3.25 అంటే 3.25 ఇంచెస్ తీసుకుంటాను. అలాగే చెస్ట్ లూజ్ 11 ఇంచులు 12 ఇంచులు అలా ఎంతైనా ఉండనివ్వండి, ఇంకా చెస్ట్ లూజ్ ఉంటే 3.5 ఇంచెస్ వరకు హ్యాండ్ డౌన్ని తీసుకోవాలి. ఈ మెథడ్లో నేనైతే hands ని కట్ చేస్తాను ఫ్రెండ్స్. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నా మెథడ్ని ఫాలో అవ్వండి.
లేదు మీ ఇష్టం, మీకు నచ్చిన మెథడ్ని అయితే ఫాలో అవ్వండి. నేనైతే ఈ మెథడ్లోనే ఎన్నో వేల బ్లౌజులను అయితే కట్ చేశాను. ఎప్పుడు నాకు రిమార్క్ అనేది రాలేదు ఫ్రెండ్స్. అలా అని నా మెథడే కరెక్టు, నా మెథడ్నే ఫాలో అవ్వండి అని మాత్రం చెప్పను. మీకు ఇష్టమైతే నా మెథడ్ని ఫాలో అవ్వండి. ఇలా నేను చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని షోల్డర్ని, అలాగే చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని హ్యాండ్ డౌన్ని మార్కింగ్ చేస్తాను. ఇక్కడ నాకు చెస్ట్ లూజ్ 9.5 ఇంచెస్ కదా, అందుకే హ్యాండ్ డౌన్ 3 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఇలా 3 ఇంచెస్కి మార్క్ చేసుకుని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఈ షోల్డర్ దగ్గర 1.5 ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజ్కి అయితే 1.35 ఇంచెస్ వరకు మార్క్ చేయాలి ఫ్రెండ్స్. ఇలా 1.5 ఇంచ్కి మార్క్ చేసుకొని హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడానికి మనకి ఆర్మ్ హోల్ లూజ్ ఎంత వచ్చిందో వచ్చిన ఆర్మ్ హోల్ లూజ్కి నేను పావు ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ కానీ తగ్గిస్తాను. మీకు నచ్చితే ఇలా తగ్గించండి, లేదు స్టిచ్ చేసేటప్పుడు నాకు సరిగా రావట్లేదు లాగినట్టుగా వస్తుంది అని అంటే మనకి బ్యాక్ పార్ట్లో ఆర్మ్ హోల్ లూజ్ ఎంత ఉందో సేమ్ అదే విధంగా మార్క్ చేసుకోండి. నేనైతే బ్లౌజ్ సైజుని బట్టి, అంటే హ్యాండ్ బొద్దుగా ఉంటే పావు ఇంచు తగ్గిస్తాను, హ్యాండ్ సన్నగా ఉంటే హాఫ్ ఇంచ్ వరకు తగ్గిస్తాను. హ్యాండ్ ఎక్కువ లావుగా ఉంది అని అంటే బ్యాక్ పార్ట్లో ఆర్మ్ హోల్ లూజ్ ఎంత ఉందో సేమ్ అదే విధంగా మార్క్ చేస్తాను. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ 6.75 ఇంచెస్ ఉంది కదా, క్రింది వైపున హెమ్మింగ్ బెల్ట్ దగ్గర 6.75 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం 1.5 ఇంచ్ని ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ బిగినర్స్కి హ్యాండ్ కర్వ్ని ఇలా డ్రా చేయడం రాకపోతే ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని ఈజీగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. చూసారా ఫ్రెండ్స్, ఇలా ఈజీగా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని హ్యాండ్ కర్వ్ని పర్ఫెక్ట్గా డ్రా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ టక్స్ పాయింట్స్ ఉన్నాయి కదా, ఈ 2 టక్స్ పాయింట్స్ని లెగ్ కర్వ్డ్ స్కేల్ అంటారు కదా ఫ్రెండ్స్, దీన్ని లెగ్ కర్వ్డ్ స్కేల్ అంటారు. ఈ స్కేల్ హెల్ప్తో ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేశారు అంటే ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే మనం సైడ్ జాయింట్ని స్టిచ్ వేసేటప్పుడు ఈ కర్వ్ ఉంది చూసారా, ఇలా ఈ కర్వ్ షేప్ వచ్చేలా హ్యాండ్ని స్టిచ్ వేసుకున్నాము అంటే మనకి హ్యాండ్ క్రింది వైపున అంటే చంక క్రింది వైపున అస్సలు వ్రింకిల్స్ అనేది రావన్నమాట. ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా hands పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. చూసారా, ఇలా హ్యాండ్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ 2 లేయర్స్ ఫోల్డింగ్ మీద ఉంది కదా, ఇక్కడ కూడా ఓపెన్ చేసుకొని ఇక్కడ ఎగ్జాక్ట్ టక్స్ పాయింట్కి ఇలా టక్స్ని ఇచ్చాము అంటే మనకి స్టిచ్చింగ్లో ఇక్కడ సైడ్ జాయింట్ని పర్ఫెక్ట్గా స్టిచ్ వేసుకోవచ్చు అనమాట. అలాగే ఈ షోల్డర్ దగ్గర మిడిల్ పాయింట్ దగ్గర కూడా ఈ విధంగా టక్స్ని ఇచ్చాము అంటే మనం hands ని యాడ్ చేసేటప్పుడు కరెక్ట్గా ఈ టక్స్ పాయింట్ని ప్లేస్ చేసుకొని hands పార్ట్ని యాడ్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ హ్యాండ్కి లోతుని మార్క్ చేసేటప్పుడు ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచ్కి, అలాగే క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచ్కి ఈ విధంగా మార్క్ చేసుకుని ఈ 2 టక్స్ పాయింట్స్ మిడిల్లో ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ లోతుని మార్క్ చేసేటప్పుడు కూడా ఈ మిడిల్ మార్కింగ్ దగ్గర ఎగ్జాక్ట్గా హాఫ్ ఇంచ్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకుని లోతుని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ లోతుని మార్క్ చేసేటప్పుడు కూడా స్మాల్ సైజ్ బ్లౌజ్కి అలాగే మీడియం సైజ్ బ్లౌజ్కి హాఫ్ ఇంచ్ సరిపోతుంది. బాగా లావుగా ఉన్న వాళ్ళకంటే పెద్ద సైజ్ బ్లౌజెస్కి మాత్రం 3/4 ఇంచు వరకు లోతుని మార్క్ చేసుకోవాలి. ఇలా లోతుని ఈజీగా డ్రా చేయడం రాకపోతే బిగినర్స్కి ఈ విధంగా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని లోతుని మార్క్ చేసుకున్నారు అంటే చాలా ఈజీగా మీరు కూడా పర్ఫెక్ట్గా లోతుని డ్రా చేసుకోవచ్చు. చూసారా, ఈ విధంగా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని ఈజీగా లోతుని కట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా లోతుని మార్కింగ్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఈ మిడిల్ పాయింట్ దగ్గర టక్స్ ఇచ్చాము అంటే మనకి ఈజీగా మనం స్టిచ్ వేసేటప్పుడు ఇక్కడ లోతు తీసాము అని గుర్తుంటుందన్నమాట. అందువల్ల ఇలా టక్స్ని ఇవ్వాలి. చూసారా, లోతుని మార్క్ చేసిన తర్వాత స్లీవ్స్ పార్ట్ ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయ్యాయో. ఈ విధంగా లోతుని వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా మనం కట్ చేసాము అంటే హ్యాండ్ క్రింది వైపున ఫ్రంట్ పార్ట్లో అస్సలు వ్రింకిల్స్ అనేది రావన్నమాట. ఇలా ఈ మెజర్మెంట్స్ని బేస్ చేసుకొని hands పార్ట్ని కట్ చేసాం కదా. నెక్స్ట్ hands పార్ట్ని పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ వేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. బిగినర్స్ hands ని స్టిచ్ చేసేటప్పుడు ఈ చిన్న టిప్ని అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. మీకు అస్సలు లెఫ్ట్ రైట్ అనేది కన్ఫ్యూజన్ లేకుండా చాలా నీట్గా రెడీ అవుతాయి. ఇలా మనం మార్కింగ్ చేసుకోవాలి టూ సైడ్స్, అంటే లెఫ్ట్ రైట్ hands లోతు తీసిన సైడ్ ఎదురెదురుగా రావాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. లేదంటే స్లీవ్స్ అనేది లెఫ్ట్ లెఫ్ట్ అయినా అయిపోతాయి, లేదా రైట్ రైట్ అయినా అయిపోతాయి. కాబట్టి ఇలా మార్కింగ్ చేసాం కదా, మార్కింగ్ చేసుకున్న సైడు క్రింది వైపున మనం 1 ఇంచ్కి హెమ్మింగ్ బెల్ట్ కోసం మార్కింగ్ చేసాం కదా, ఎగ్జాక్ట్గా 1 ఇంచ్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. చూసారా, ప్రతి డీటెయిలింగ్ చాలా నీట్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. బిగినర్స్కి అయితే ఈ వీడియో చాలా యూస్ఫుల్ అవుతుంది. నేను టైలరింగ్ నేర్చుకునేటప్పుడు నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేయకూడదు అని మీకు ఎంతో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నేను hands పార్ట్ని స్టిచ్ చేసేటప్పుడు ఆల్మోస్ట్ లెఫ్ట్ లెఫ్ట్ అయినా అయిపోయేవి, రైట్ రైట్ అయినా అయిపోయేదన్నమాట. ఇలా రాకూడదు మీకు అని నేను ఇంత డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నేను స్టిచ్ చేసుకొని విప్పి మళ్ళీ స్టిచ్ చేసిన రోజులు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. అందువల్ల మీరు నీట్గా ఈ విధంగా క్రింది వైపున 1 ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ హ్యాండ్కి మనం మార్కింగ్ చేసాం కదా, అదే విధంగా సెకండ్ హ్యాండ్ కూడా క్రింది వైపున 1 ఇంచ్కి మార్క్ చేసుకొని నెక్స్ట్ క్రింది వైపున ఒక పావు ఇంచ్కి ఇలా సన్నగా ఫోల్డ్ చేసుకోవాలి. ఒక హ్యాండ్కు మనం మార్కింగ్ చేసుకున్న సైడు ఫోల్డ్ చేసి స్టిచ్ వేస్తున్నాం కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ హ్యాండ్ కూడా మార్కింగ్ చేసుకున్న సైడ్ మాత్రమే ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. లేదంటే hands లెఫ్ట్ లెఫ్ట్ అయినా అయిపోతాయి, రైట్ రైట్ అయినా అయిపోతాయి. కాబట్టి మార్కింగ్ చేసుకున్న సైడ్ మాత్రమే ఇలా పావు ఇంచ్కి ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మనం 1 ఇంచ్కి మార్క్ చేసాం కదా, ఈ 1 ఇంచ్ దగ్గరికి క్లాత్ని ఎగ్జాక్ట్గా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఖర్చులు కరెక్ట్గా తీసుకోవాలి ఫ్రెండ్స్. ఏ మాత్రం మీరు ఖర్చులు ఎక్కువ తక్కువలు తీసుకున్నారు అంటే ఒక హ్యాండ్ పొడవు అయిపోతుంది, ఒక హ్యాండ్ పొట్టు అయిపోతుంది. కాబట్టి ఈ విషయాన్ని గమనించండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఎగ్జాక్ట్గా ఈ 1 ఇంచ్ క్లాత్ని ఈ విధంగా నెయిల్తో రబ్ చేయాలన్నమాట. ఈజీగా ఫోల్డ్ అవుతుంది. మనకి సైడ్ జాయింట్ స్టిచ్ వేసేటప్పుడు ఈ క్లాత్ని కరెక్ట్గా ఫోల్డ్ చేసి సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకోవచ్చు అనమాట. ఇలా ఫోల్డ్ చేసుకుంటూ hands పార్ట్ని రెడీ చేసుకోవాలి. లోతు తీసిన సైడు 2 hands కి ఇలా ఫోల్డింగ్ రావాలి. అప్పుడే ఈ స్లీవ్స్ అనేది లెఫ్ట్ రైట్ కరెక్ట్గా లోతు తీసిన సైడు ఇలా ఎదురెదురుగా రావాలి. hands పార్ట్ని రెడీ చేసుకున్న తర్వాత ఇలా ఎదురెదురుగా ప్లేస్ చేసుకొని చెక్ చేసుకోవాలి. లోతు తీసిన సైడు ఇలా పర్ఫెక్ట్గా వచ్చాయి అంటే స్లీవ్స్ పార్ట్ని మనం కరెక్ట్గా రెడీ చేసుకున్నాం అని అర్థం. ఇలా టూ hands ని ఎదురెదురుగా ప్లేస్ చేసుకొని లెఫ్ట్ రైట్ కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఇలా లోతు తీసిన సైడు ఎదురెదురుగా వచ్చాయి అంటే టూ స్లీవ్స్ కరెక్ట్గా రెడీ అయ్యాయి అని అర్థం. నెక్స్ట్ ఇలా రెడీ చేసుకున్న తర్వాత కరెక్ట్గా ఈ టూ hands పొడవు కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. మనం ఖర్చులు కరెక్ట్గా తీసుకున్నాము అంటే ఇవన్నీ కరెక్ట్గా వస్తాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈ టూ స్లీవ్స్ని ఇలా ఒకదాని మీద ఒకటి ప్లేస్ చేసుకొని చెక్ చేసుకోవాలి. చూసారా, టక్స్ పాయింట్స్ పై వైపున కరెక్ట్గా రావాలి, అలాగే టూ hands పొడవు కరెక్ట్గా రావాలి. నెక్స్ట్ హెమ్మింగ్ కోసం బెల్ట్ని లోపలికి ఫోల్డ్ చేసాం కదా, ఎగ్జాక్ట్గా రావాలి. నెక్స్ట్ ఈ మెజర్మెంట్ బ్లౌజ్ని బేస్ చేసుకొని హ్యాండ్ లూజ్ని ఈ విధంగా మార్కింగ్ చేసుకొని 4 లేయర్స్కి మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా మనం hands ని కరెక్ట్గా స్టిచ్ వేసుకున్నాము అంటే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. అలాగే టూ hands హైట్ ఒకే విధంగా రెడీ అవుతాయి. చూసారా ఫ్రెండ్స్, ఇలా స్లీవ్స్ పార్ట్ని రెడీ చేసుకోవాలి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.